భారతీయుల యొక్క సంస్కృతి సంప్రదాయం ఎంత గొప్పది అంటే, మా టైంలో కూడా ఎంతో ఉన్నతంగా ఉండేవారు అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే. అబ్బాయిలు ఎంతసేపు కాలేజీకి వెళ్ళడము, రావడం, పొలం పనులు చూసుకోవడం, మళ్ళీ తన చదువు తాను చదువుకోవడం, ఇలా ఉండేది అబ్బాయిలు. అమ్మాయిలైతే తను ఎంత నిశ్శబ్దంగా చిన్న అడుగులు వేసుకుని భూమిని చూస్తూ నడిచేవారు. ఎందుకలా నడిచేవారు అంటే తన అందాన్ని ఎవ్వరూ చూడకూడదని, తనతో 7 అడుగులు వేసేవాడే తన అందాన్ని చూడాలని. అసలు ఆ చిరునవ్వు అయితే అమ్మాయిలు పెదవి అంచునే దాచుంచేవారు. ఎందుకు అంటే బయటికి నవ్వేవారు కాదు. ఎందుకంటే ఆమె చిరునవ్వు తన్ని కట్టుకునేవాడికే స్వంతం కావాలని ఆలోచించేవారు. వారి యొక్క ఆలోచనలు అంత ఉన్నతంగా ఉండేవి. అందుకే అమ్మాయి అయినా అబ్బాయి అయినా సాంప్రదాయ పద్ధతిలో సాంప్రదాయాన్ని పాటిస్తూ ఎంతో చక్కగా ఉండేవారు. అందుకే భారతదేశం ఇంత ఉన్నతమైన విలువలతో నిలబడింది, ఇంత గౌరవ స్థానంలో ఉంది అంటే.